హాయ్ అండి. ayodhya బాలరాముని దర్శనం చాలా అద్భుతంగా జరిగిందండి. ఆల్రెడీ మీరు వ్లాగ్స్ కూడా చూసారు కదా. వెళ్ళేటప్పుడు జర్నీ అయితే చాలా బాగుంది. వచ్చేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే ఆ ట్రైన్ అవి లేట్ అవ్వడం వల్ల ఇబ్బంది పడ్డాం. బట్ ఏది జరిగినా మన మంచికి అంటారు కదండి. సో అట్లా చాలా సేఫ్గా ఇంటికైతే వచ్చేసామన్నమాట. తెల్లవారుజామున 4ంటికి వచ్చాము ఇంటికి. ఒక 2 అవర్స్ పడుకున్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంకా మార్నింగ్ 6 o'clockకే నిద్ర లేచి రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఎందుకంటే ఎగ్జామ్స్ అనమాట సాహితీ సాత్విక్ ఇద్దరికి ఈ రోజు నుంచి యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్, అందుకని వెళ్ళిపోయారండి. అసలు వాళ్ళిద్దరూ అయితే ఎంత టైర్డ్గా ఉన్నా, హెల్త్ బాగోకపోయినా సరే స్కూల్కి వెళ్ళము అని మాత్రం అనరండి. చాలా చక్కగా స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట. స్కూల్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు స్కూల్కి వెళ్ళడానికి ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు, పేచీలు పెట్టలేదు. చాలా హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. సో రాత్రి అంతా నిద్రలేదు, అంటే వాళ్ళు నిద్రపోయారులేండి, మేము సరిగా నిద్రపోలేదు. కొంచెం ఎలాగైనా ట్రైన్లో నిద్రపోయినా కూడా అంత డీప్ స్లీప్ అయితే ఉండదు, కొంచెం ఆ టైర్డ్నెస్ అయితే ఉంటుంది కదండి. అయినా సరే సాహితీ సాత్విక్ ఇద్దరు హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. వెళ్ళమమ్మా నీరసంగా ఉంది అని మాత్రం అస్సలు అనలేదండి, హ్యాపీగా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఈరోజు ఏంటంటే ayodhya వెళ్ళొచ్చాము కదండి. ayodhyaలో నేను ఏమేమి shopping చేశాను, ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను. ayodhyaలో పెద్దగా అంటే స్ట్రీట్ shopping చాలా ఉంటుంది, కానీ మనం తీసుకునేవి పెద్దగా ఏమి ఉండవండి. పిల్లలకి ఎక్కువ ఉంటాయి అన్నమాట, పిల్లల టాయ్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. మనం తీసుకునేవి చాలా తక్కువ ఉంటాయిలేండి. అంటే మన కాశీతో పోల్చుకుంటే ayodhyaలో కొంచెం shopping తక్కువగానే ఉంటుంది. కాశీలో ఏంటంటే మనకి బనారస్ శారీసు, బనారస్ డ్రెస్ మెటీరియల్స్ ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట. తీసుకోవడానికి, shopping చేయడానికి చాలా ఉంటాయి. కాశీతో పోల్చుకుంటే ayodhyaలో స్ట్రీట్ shopping కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. బట్ వెళ్ళాం కాబట్టి ఇటువంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకోవాలి గుర్తుగా కదండి. సో నేనైతే కొంచెం shopping అయితే చేశాను. ఏం తీసుకున్నాను ఏంటి అనేది సో ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే మనం టెంపుల్కి వెళ్ళాము కాబట్టి అందరూ అడుగుతారు కదండి, అంటే మనం ఇటువంటి పుణ్యస్థలాలకు వెళ్ళినప్పుడు కంపల్సరీ వెళ్ళొచ్చాము కాబట్టి వెళ్ళి వచ్చిన తర్వాత అందరికీ ప్రసాదాలు ఇస్తాం కదండి. అందుకని నెక్స్ట్ మంత్ ఊరు వెళ్తాం కాబట్టి అందరికీ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. మనకి కాశీలో కూడా సేమ్ ఇవే ప్రసాదాలు ఉంటాయండి. అంటే ఒక రుద్రాక్ష, లోపల ఈ ప్రసాదం చిప్స్ లాగా ఉంటాయి కదండి, అవి, తాడు, చేతికి కట్టుకునే తాడు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనకి కాశీలో కూడా ఇలాగే ప్యాక్ చేసి అమ్ముతారు. అలాగే సేమ్ అయోధ్యలో కూడా ఉన్నాయండి ప్రసాదాలు. మనకి టెంపుల్స్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. ఈ ప్రసాదాలు అయితే చాలా తీసుకొచ్చామండి. అర్జున్ కొన్ని ఆఫీస్కి కూడా తీసుకువెళ్ళారు. ఇక్కడ కూడా ఇవ్వాలి కదా, ఆఫీస్లో కొలీగ్స్కి అందరికీ ఇచ్చారనమాట. ఇంకా మేము ఊరు తీసుకువెళ్ళడం కోసం ఈ రాముని విగ్రహాలు కూడా తీసుకున్నామండి. ayodhya బాలరాముని ప్రతిమలు అనమాట ఇవి. సో ఇవి కూడా తీసుకున్నాము. చాలా బాగున్నాయండి. ayodhya రామ మందిరం బయట అమ్ముతున్నారనమాట. బయటే కాదండి, మనకి అయోధ్యలో ఎక్కడైనా సరే దొరుకుతాయి ఇవి. బాలరాముని ఫొటోసు, ఈ విధంగా చిన్న చిన్న విగ్రహాలు, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వరకు కూడా దొరుకుతాయి అన్నమాట. సో మనం ayodhya వెళ్ళాం కాబట్టి గుర్తుగా ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే కనుక చాలామంది విగ్రహాలు తీసుకువెళ్తారు కాబట్టి ఇవైతే ఒక చాలా తీసుకున్నానండి. నేనైతే ఒక 20 అలా తీసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మంత్ ఊరు వెళ్తాను కాబట్టి ఇంకా అన్నయ్య వాళ్ళకి, అత్తయ్య గారు వాళ్ళకి, మా ఆడపడుచుకి, ఇంకా అక్కడ ఉన్న రిలేటివ్స్ అందరికీ ఇద్దాము అని అలా ఒక 20 విగ్రహాలు అయితే తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఈ విగ్రహాలే అండి. ఈ సంచిలో ఉన్నవన్నీ కూడా విగ్రహాలే అన్నమాట. చిన్న చిన్న బాలరాముని విగ్రహాలు అయితే తీసుకున్నాను. కాస్ట్ ఇది ఒక్కో విగ్రహం 70 రూపీస్ అయితే చెప్పారండి. మేము 10 కలిపి అర్జున్ ఎంతకో కానీ తీసుకున్నారు. చాలా తక్కువకే అడిగాం. అంటే ఎప్పుడైనా సరే అండి, మనం స్ట్రీట్ షాపింగ్లో అంటే కాశీ కానీ ఈ విధంగా ayodhya ఇటువంటి ప్లేసెస్లో వాళ్ళు చెప్పిన రేటుకి హాఫ్ రేటుకి మనం అడగాలండి. నేను కాశీ వెళ్ళినప్పుడు ఆ shopping చేసినప్పుడు అప్పుడు కూడా చెప్పాను కదా, ఇక్కడ ఏవైనా సరే అండి మనం shopping చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పిన కాస్ట్కి హాఫ్ రేటుకి అడగాలి. హాఫ్ కంటే తక్కువగా అడిగినా కూడా పర్వాలేదు, సరేనా. ఇంకా నేను ఈ తులసిమాల ఒకటి తీసుకున్నానండి, జపమాల అన్నమాట. కాశీ వెళ్ళినప్పుడు కూడా తీసుకున్నాను, అది పెద్దనే తీసుకున్నాడు కావాలి అని. ఇంకా ఇది జపమాల అయితే ఒకటి తీసుకున్నాను. 108 ఉంటాయండి ఈ తులసి, రౌండ్గా ఉన్నాయి కదా బాల్స్. నేనేంటంటే సోమవారాలు అవి చేసుకుంటాను కదండి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని 108 సార్లు అనుకుంటానన్నమాట. అలా అనుకోవడానికి ఏం చేస్తానంటే కింద నుంచి పువ్వులు, చిన్న చిన్న పువ్వులు అవి తెచ్చుకుని దేవుని దగ్గర వేస్తూ అనుకుంటానన్నమాట. ఇంక ఈ జపమాలు ఉంటే కనుక ఇవి మనకి 108 ఉంటాయి కాబట్టి చక్కగా 108 సార్లు నామం జపం అవి చేసుకోవచ్చు. సో అలా అందుకని తీసుకొచ్చిన వెంటనే దేవుని దగ్గర అయితే పెట్టేశాను. పెట్టి ఇప్పుడు మళ్ళీ మీకు చూపించడం కోసం అయితే తీసాను అనమాట.
నేను మార్నింగ్ వచ్చిన వెంటనే ఫస్ట్ తలస్నానం చేసేసి ఈ తెచ్చిన ప్రసాదాలు ఇవన్నీ కూడా దేవుని దగ్గర పెట్టి పూజ అయితే చేసుకున్నానండి. మనం కాశీ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, యాత్రలకు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడి నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలు అన్నీ కూడా దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేసుకుంటాం కదండి. సో మనకు అదే అలవాటు కదా. సో అలా అయితే చేశాను అనమాట. ఇంక ఇక్కడ గంధం అండి. మనకి అయోధ్యలో చాలా చోట్లండి అగరవత్తులు, గంధం, ధూప్ స్టిక్స్ ఇవన్నీ కూడా హోల్సేల్గా అమ్ముతున్నారనమాట. బాగుంటాయి అనుకుంటా. మేము కూడా తీసుకుందాం అనుకున్నామండి. ధూప్ స్టిక్స్, అగరబత్తులు ఇవన్నీ కూడా అర్జున్ తీసుకుందాం అని అన్నారు. అయితే వచ్చేటప్పుడు తీసుకుందాంలే అని, నైట్ ఎందుకు లగేజ్ ఎక్కువైపోయింది, వచ్చేటప్పుడు తీసుకుందాం అని అన్నారు. ఇంకా వచ్చేటప్పుడు కొంచెం హడావిడి అయిపోయిందండి. సో ట్రైన్ టైం అయిపోతుంది అనే హడావిడితో కొన్ని కొన్ని మిస్ అయిపోయాం అనమాట. తీసుకోకుండా అయితే వచ్చేసాము. ట్రైన్ ఏమో లేట్ అయింది. ఇంకొంచెం అంటే ఇంకా ఈవినింగ్ వరకు అయోధ్యలోనే ఉండాల్సింది, ట్రైన్ లేట్ అయింది అని అనిపించింది. బట్ ముందే తెలియదు కదా ట్రైన్ లేట్ అని, స్టేషన్కి వచ్చిన తర్వాత తెలిసిందనమాట మాకు. ఇంక ఇది గంధం అనమాట. చాలా మంచి స్మెల్ వస్తుందండి, కలర్ కూడా బాగుంది. సాహితీ సాత్విక్ వాళ్ళు అయోధ్యలో బొట్టు పెట్టించుకున్నారు కదండి. బొట్టు పెడుతున్నప్పుడు ఫస్ట్ రాశారు కదా గంధం కలరు, అది మంచి స్మెల్ వస్తుంది అనమాట. సేమ్ అదే గంధం అనమాట ఇది. సో బాగుంది, అందుకని తీసుకున్నాను. ఇంక ఇవన్నీ ప్రసాదాలు, ayodhya రాముని ప్రతిమలు. ఇంకా మనకి నార్త్లో మనం ఎక్కడికి వెళ్ళినా సరే అండి గాజులు కంపల్సరీ ఉంటాయి. ఇక్కడ బ్యాంగిల్స్ బాగా ఫేమస్. రకరకాల డిజైన్స్ మనం అంతకుముందు ఎక్కడా చూడని, ఎక్కడా లేని డిజైన్స్ అన్నీ కూడా మనకి నార్త్లో దొరుకుతాయండి. కాశీలో కానీ అయోధ్యలో ఎక్కడైనా సరే మనకి బ్యాంగిల్స్ అయితే కంపల్సరీ రకరకాల బ్యాంగిల్స్ అయితే దొరుకుతాయి, తక్కువ రేటుకే దొరుకుతాయండి. నేను ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటాను. సో బ్యాంగిల్స్ అయితే ఒక 5-6 సెట్లు అయితే తీసుకున్నాను. వదిన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వడానికి ఉంటాయి అని బ్యాంగిల్స్ తీసుకున్నాను. సైజులు ఇంక చేతికి వచ్చినవి తీసేసుకున్నానండి, వాళ్ళకి సరిపోతాయో లేదో కూడా నాకు తెలీదు. పెద్ద సైజు ఒక 3 అట్లా తీసుకున్నాను అనమాట. ఇవి వాళ్ళకి పెద్ద అయిపోతాయో చిన్న అయిపోతాయో తెలీదు. సరే ఎవరికి సరిపోతే వాళ్ళు తీసుకుంటారులే అని బ్యాంగిల్ సెట్స్ అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇవి 4 బ్యాంగిల్స్ 30 రూపీస్ ఎంతో తీసుకున్నారండి. 25 30 సరిగ్గా గుర్తులేదు. ఇవి 4 బ్యాంగిల్స్ అనమాట. సో బ్యాంగిల్స్ అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. బాగుంటాయిలేండి ఇక్కడ నార్త్లో బ్యాంగిల్స్ బాగుంటాయి. నేను ఊరు వెళ్ళే ప్రతిసారి కూడా వదిన వాళ్ళకి బ్యాంగిల్స్ తీసుకువెళ్తూ ఉంటాను. వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారనమాట, సో బ్యాంగిల్స్ తీసుకురండి అని. నేను తీసుకువెళ్తూ ఉంటాను. ఈసారి అయోధ్యలో బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఎవరికి సరిపోతాయో ఎవరికి సరిపోవో తెలియదు, కానీ ఇంకా ఎవరికి నచ్చితే వాళ్ళు, ఎవరికి సరిపోతే వాళ్ళు తీసుకుంటారు. సో బ్యాంగిల్స్ అయితే ఇన్ని తీసుకున్నాను అనమాట.
ఇంకా మాలలు తీసుకున్నానండి. ఇవి మనకి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఈ పూసల దండలు, పెద్ద పెద్ద హారాలు ఇటువంటివన్నీ కూడా స్ట్రీట్ షాపింగ్లో రోడ్డు పక్కన అవి పెట్టి అమ్ముతున్నారండి. ఇవి బాగున్నాయి. ఇది ఒక్కొక్కటి 40 రూపీస్ ఎంతో తీసుకున్నారు. అందరికీ తీసుకుందాం అనుకున్నానండి, సత్య వాళ్ళకి, నందుకి అందరికీ తీసుకుందాం అనుకున్నాను. కానీ ఈ టైప్ పూసలు వాళ్ళు వేసుకుంటారో లేదో అని డౌట్ వచ్చిందనమాట. మళ్ళీ ఈ వైట్ అందరూ ఇష్టపడరు కదా, వాళ్ళు వేసుకుంటారో లేదో అని డౌట్ వచ్చింది. సో 2 అయితే తీసుకున్నాను. సాహితీకి ఒకటి, ఇంకా వాళ్ళకి నచ్చితే కనుక వాళ్ళకే ఇస్తాను ఊరు వెళ్ళినప్పుడు. ఇంకా నల్ల పూసలు అయితే తీసుకున్నానండి. ఇవి కూడా మనకి దండలు ఇవి అమ్మే చోట అమ్ముతున్నారు అనమాట. అంటే రోడ్డు పక్కనే మనకి ఈ హారాలు దండలు అన్నీ అమ్ముతున్నారు. సో అక్కడ తీసుకున్నాను అనమాట. ఈ నల్ల పూసలు కూడా చాలా బాగున్నాయండి. సో నేను జూమ్లో కూడా మీకు పక్కన చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఈ నల్ల పూసలు అయితే ఒక్కొక్కటి 50 రూపీస్ చెప్పారు ఒకళ్ళు, ఇంకొకళ్ళు 60 చెప్పారు, ఒకళ్ళు అయితే 80 రూపీస్ అట్లా చెప్పారండి. ఒక్కొక్కరు ఒక్కో రేట్ చెప్తున్నారనమాట. అక్కడ అందరి దగ్గర ఉన్నాయి. రోడ్డు పక్కన చాలా మంది తీసుకోండి తీసుకోండి అని మన దగ్గరకు వస్తూ ఉంటారు. అందరి దగ్గర ఉన్నాయండి. ఇది మేము తీసుకున్న వాళ్ళైతే ఒక్కొక్కటి 60 రూపీస్ అట్లా చెప్పారనమాట. నేను ఈ 3 కలిపి 100కి అడిగాను. 3 100కి ఇస్తారా అని అడిగాను అనమాట. 100కి రావు అన్నారు. ఇంకొక 20 రూపీస్ ఇచ్చి 120 రూపీస్కి 3 తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి 60 రూపీస్ చెప్పారండి. నేను 120 రూపీస్కి 3 నల్ల పూసలు అయితే తీసుకున్నాను. ఇవి షార్ట్ ఓన్లీ ఈ లెంత్ ఉంటాయి అనమాట. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సేమ్ ఆ లెంతే ఉంటాయి. బాగున్నాయండి. డ్రెస్సుల మీద అవి వేసుకోవడానికి బాగుంటాయి. నాకు ఇష్టం అనమాట షార్ట్ నల్ల పూసలు, నాకు ఇష్టం. ఎక్కువగా ఇవి తీసుకుంటూ ఉంటాను. అయితే ఇవి నైట్ తీసుకున్నామండి. నేను ఇంకొక 6-7 అట్లా తీసుకుందాం అని అనుకున్నాను. అంటే ఎవరికైనా ఇవ్వడానికి ఉంటాయి కదా, వదిన వాళ్ళకి ఎవరికన్నా ఎక్కువే తీసుకుందాం, తక్కువ కాస్టే కదా అని అనుకున్నాను. అయితే నైట్ తీసుకున్నాను. అప్పటికే క్రౌడ్ చాలా ఎక్కువైపోయిందండి అక్కడ. ఈ లగేజ్ కూడా ఎక్కువైపోయింది అనమాట. ఇంక చాలా తీసుకున్నాం కదా, లగేజ్ ఎక్కువైపోయింది. అర్జును నెక్స్ట్ డే మళ్ళీ వస్తాం కదా మార్నింగ్ టైంలో, అప్పుడు తీసుకుందాం అన్నారు. మేము మార్నింగ్ కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయాం కదండి, అంటే టెంపుల్స్ దర్శనానికి అవిని. ఆ టైంలో లేవన్నమాట, కనిపించలేదు మార్నింగ్ టైంలో. ఇంక తీసుకోవడం అయితే కుదరలేదనమాట. సో 3 మాత్రమే తీసుకున్నాను. బాగా నచ్చాయి నాకు ఇవైతే. ఇంకా డ్రెస్సులు తీసుకున్నానండి. అంటే మనకి అయోధ్యలో ఏమీ ఫేమస్ కాదు, అక్కడ ఏమి డ్రెస్సులు అంటే మనకి కాశీలో బెనారస్ బాగా ఫేమస్ కదండి. బనారస్ పట్టు వస్త్రాలు, హాఫ్ శారీ సెట్స్ అన్నీ కాశీలో ఉంటాయి. పట్టు చీరలు బాగా దొరుకుతాయి అన్నమాట కాశీలో. బట్ అయోధ్యలో అలా ఏం ఫేమస్ ఏం లేవు. బట్ ఇవేంటంటే మేము ayodhya నుంచి లక్నో రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము కదండి. లక్నోలో దిగి అయోధ్యకి వెళ్ళాము కదా. అయితే లక్నో రైల్వే స్టేషన్లో మనకి ఈ విధంగా డ్రెస్సులు పెట్టి అమ్ముతున్నారనమాట. అది మోడీ గారి పథకం ఏదో ఉందండి, స్వయం ఉపాధి సంథింగ్ ఏదో ఉందన్నమాట షాపు, అక్కడ అమ్ముతున్నారు. ఇవి ఏంటి అంటే నార్త్ స్పెషల్ వర్క్ అండి. అంటే మనకి యూపీలో చికన్ కారీ వర్క్ అనేది చాలా చాలా ఫేమస్ వర్క్ అన్నమాట. చికన్ కారీ వర్క్ అంటే ఈ డ్రెస్ పైన థ్రెడ్ వర్క్ మీకు కనిపిస్తుందో లేదో, థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఈ థ్రెడ్ వర్క్ని వీళ్ళు చికన్ కారీ వర్క్ అంటారు. ఈ చికన్ కారీ వర్క్ శారీస్, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట. చికన్ కారీ వర్క్ కావాలి అని చాలా మంది నార్త్ నుంచి స్పెషల్గా ఈ చికన్ కారీ వర్క్ ఉన్న శారీస్, డ్రెస్సెస్ కూడా మన ఆంధ్ర వాళ్ళు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది చాలా ఇష్టపడతారు అనమాట ఈ చికన్ కారీ వర్క్. చూసారు కదా, ఈ విధంగా థ్రెడ్ వర్క్ ఉంది కదండి. ఈ థ్రెడ్ వర్క్నే వీళ్ళు చికన్ కారీ వర్క్ అంటారు అనమాట. సేమ్ ఇదే థ్రెడ్ వర్క్తో శారీస్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట. కాటన్ క్లాత్ మీద ఉంటాయి, మనకి సిల్క్ శారీస్ మీద, పట్టు చీరల మీద కూడా ఈ చికన్ కారీ వర్క్ అనేది ఇక్కడ వాళ్ళు చేస్తారనమాట. ఈ చికన్ కారీ వర్క్ ఇక్కడ ఫేమస్ కాబట్టి లక్నోలో ఓన్లీ చికన్ కారీ వర్క్ ఉన్న డ్రెస్సులు మాత్రమే రైల్వే స్టేషన్లో అమ్ముతున్నారనమాట. చూడగానే కలర్స్ అవి నచ్చాయి, సరదాగా వెళ్ళి అడిగానండి ఎంత ఏంటి అని. తీసుకుందామని నేను వెళ్ళలేదు, షాప్ కాదు కదా, ఎప్పుడు రైల్వే స్టేషన్లో వాటిలో తీసుకోలేదు, కాస్ట్ ఎక్కువ ఉంటాయని అనుకుంటాం కదండి రైల్వే స్టేషన్లో వాటిలో. అలాగే వెళ్ళాను, సరదాగా అడిగాను అనమాట. అయితే 3 పీస్ డ్రెస్ కుర్తీ సెట్ 900 అని చెప్పారండి. ఇది 9 కూడా కాదు, చున్నీతో కలిపి, అంటే దీనికి 2 పీసే వచ్చింది, 3 పీస్ రాలేదు. చున్నీతో కలిపి 1000 రూపీస్ అని చెప్పారనమాట ఈ డ్రెస్. నేనైతే 600కి అడిగాను ఆయన్ని, 750 రూపీస్ ఎంతో తీసుకున్నారండి. 750ని 3 పీస్ డ్రెస్ కుర్తీ సెట్, ఇది 750 రూపీస్ అనమాట. ఇది దీని మీద చున్నీ రాలేదు, ఆయన దగ్గర ఉన్న చున్నీ ఏదో ఇచ్చారనమాట, వేరే డ్రెస్ మీద ఏదో ఇచ్చినట్టున్నారు.
సో ఇలా 3 పీస్ కుర్తీ సెట్ ఇది 750 రూపీస్ అండి. మనకి సింగిల్గా కూడా ఉన్నాయన్నమాట. అంటే ఫ్యాంట్ ఏమీ లేకుండా సింగిల్ కుర్తీ సెట్ అనమాట ఇది. ఇది గ్రే కలర్. ఇది 350 రూపీస్ అండి. 500 చెప్పారు, నేనైతే 350 రూపీస్కి అయితే తీసుకున్నాను. చెప్పాను కదండి, ఇక్కడ ఏమైనా సరే మనం కంపల్సరీ బేరం ఆడాలి. వాళ్ళ అడిగి ఇచ్చే రేటుకి కాదు, అంటే వాళ్ళు చెప్పిన రేటుకి కాకుండా మనం చాలా వరకు బేరం ఆడి తీసుకోవాలన్నమాట. 500 డ్రెస్ ఇది కుర్తీ సెట్ 350 రూపీస్ తీసుకున్నానండి. చాలా బాగుందన్నమాట. అంటే నాకు క్లాత్ బాగా నచ్చిందండి. ప్యూర్ కాటన్ అనమాట ఇవి. కాటన్ మీద ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చాయి. సో చాలా బాగున్నాయి, బాగా నచ్చాయి నాకైతే, అందుకని తీసుకున్నాను అనమాట. 2 డ్రెస్సులు మనకి ఒక గుర్తులాగా ఉంటాయి అనమాట. లక్నోలో తీసుకున్నాను ఈ డ్రెస్లో అని ఒక గుర్తు. సో ఇలా పర్పుల్ కలరా, వైలెటా, పర్పుల్ అనుకుంటా. నాకు ఈ కలర్ డ్రెస్ ఆల్రెడీ ఉందండి, అయినా కూడా ఇంకా అక్కడ ఉన్న డ్రెస్లో ఇదే కొంచెం బాగుందనమాట. బ్లాక్ అవి ఉన్నాయి కానీ వైట్ ఉన్నాయి, ఇంకా ఎందుకులే అన్నట్టు ఈ కలర్ అయితే తీసుకున్నాను. బాగా నచ్చింది ఈ కలర్ కూడా. ఈ 2 డ్రెస్సులు లక్నో రైల్వే స్టేషన్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అంతే అండి, అందులో ఇంకా ప్రసాదాలు అవన్నీ ఉన్నాయి. ఈ బ్యాగ్ కూడా అయోధ్యలోనే తీసుకున్నాము. సో ayodhya రామ మందిరం, ayodhya రామ మందిరాన్ని ఇంటికి తెచ్చేసుకున్నాం అనమాట. ఈ బ్యాగ్ 80 రూపీస్ అనుకుంటా, 100 రూపీస్ చెప్పారండి. 80 రూపీస్కి తీసుకున్నాం అనుకుంటా, నాకు సరిగా గుర్తులేదు. సో ఈ బ్యాగ్ కూడా అక్కడి నుంచే తెచ్చుకున్నాము. ఇంకా పిల్లలు కొన్ని బొమ్మలు అవి తీసుకున్నారండి. అంటే మనకి హనుమాన్ టెంపుల్ దగ్గర ఈ గదలు అవన్నీ ఉంటాయి అన్నమాట. గదలు, కీ చైన్స్, పెద్ద పెద్ద గదలు అవి ఉంటాయి. సాత్విక్ అవి తీసుకున్నాడండి. అంటే ఏవో తుపాకీలు అవన్నీ తీసుకున్నాడు. మా సాహితమ్మ కూడా ఏవో బొమ్మలు అవి తీసుకుంది. ఇంకా ఆల్రెడీ అవి వాళ్ళు దాచేసుకున్నారు, వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో అవన్నమాట అయోధ్యలో మేము చేసిన shopping అయితే ఇదండి. ఇంకెక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి తీసుకోవాలి కదా గుర్తుగా అన్నట్టు ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా టైం లేదండి మాకు, అక్కడ ఒక రోజే ఉన్నాం కాబట్టి. అక్కడ కనకమహల్ అని ఒక ప్లేస్ ఉంది, ఆ స్ట్రీట్లో shopping చాలా బాగుందన్నమాట. మేము మార్నింగ్ టైంలో వెళ్ళాం కదండి, అప్పుడప్పుడే షాప్స్ పెడుతున్నారనమాట. నైట్ టైంలో అయితే ఇంకా బాగుంటుందేమో. ఆ కనకమహల్కి వెళ్ళే వేలో shopping ఉందన్నమాట. అక్కడ మాత్రం చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా, హ్యాండ్ బ్యాగ్స్, అలాగే మనం పొడవుగా ఉంటాయి కదండి బ్యాగ్స్, వాటిని ఏమంటారు, సో అవన్నీ కూడా అక్కడ చాలా బాగున్నాయి. చిన్నపిల్లల వాచెస్, బొమ్మలు, చిన్నపిల్లల హ్యాండ్ బ్యాగ్స్, రకరకాల వెరైటీలు అవన్నీ కూడా కనకమహల్కి వెళ్ళే దారిలో బాగున్నాయి అన్నమాట. shopping, స్ట్రీట్ shopping అక్కడ బాగుంది. నాకు అన్నిటికంటే అక్కడ బాగా నచ్చింది. బట్ అక్కడ మేము ఏం తీసుకోలేకపోయాంలేండి, ఎందుకంటే హడావిడి అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ 11:30 12 కల్లా రూమ్కి వెళ్ళిపోవాలి. ఇంకా ట్రైన్ 4 o'clock కదా, లక్నో వచ్చేయాలని హడావిడి అనమాట మార్నింగ్. మేము నైట్ వెళ్ళలేదు కనకమహల్కి, మార్నింగ్ వెళ్ళాము కదండి. ఇంకా హడావిడి అయిపోయింది, అక్కడ ఏం తీసుకోలేదు, ఆగలేదన్నమాట. మార్నింగ్ టైంలో అక్కడ క్రౌడ్ కూడా కొంచెం ఎక్కువ ఉంది, సో అందుకని తీసుకోలేకపోయామన్నమాట. సో ayodhya వెళ్ళే వాళ్ళు కనకమహల్ స్ట్రీట్లో ఆ స్ట్రీట్ షాపింగ్ అయితే చూడండి. నాకు అక్కడ బాగా నచ్చాయి అనమాట. అక్కడ మనకి ఎక్కువ వెరైటీస్ హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి. సో అక్కడ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి.
ఇంకిది ayodhya రామ మందిరం లోపల ఇచ్చిన ప్రసాదం అండి. మనం ayodhya రామయ్యని దర్శించుకుని బయటికి రాగానే అక్కడ ప్రసాదం అయితే ఇవి ఇస్తున్నారండి ప్యాకెట్స్. ఎంతమంది వెళ్తే అంతమందికి, చిన్నపిల్లలకి కూడా ఇస్తున్నారనమాట. అంటే మనకు స్టార్టింగ్ ద్వారం దగ్గర ఇస్తున్నారండి. ఇవి ఈ పంచదార పలుకుల్లాగా ఉంటాయి కదా, వీటిని ఏమంటారు అనేది నాకు కరెక్ట్గా తెలియదు, చూపిస్తాను ఇప్పుడు. సో ఇవండి ఈ ప్రసాదం అయితే ఇస్తున్నారనమాట. మేము 2 సార్లు దర్శనానికి వెళ్ళాము కాబట్టి చాలా ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. అంటే మనకి లోపల ఇచ్చే ప్రసాదం కాబట్టి, అంటే మెయిన్ టెంపుల్ లోపల ఇచ్చే ప్రసాదం కాబట్టి చాలా పవిత్రంగా భావిస్తున్నారండి అందరూ. ఇంక ఈ ప్యాకెట్స్ నేను ఊరు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తాను, ఇంకా అక్కడ అందరికీ ఇవ్వడానికి ఉంటుంది కదా. సో ఇవన్నమాట మనకి మెయిన్ టెంపుల్ లోపల ఇచ్చే ప్రసాదం అయితే అదండి. ఇంక నేను ayodhya వెళ్ళినందుకు గుర్తుగా దేవుని దగ్గర పెట్టుకోవడానికి ఏదైనా ఒక ఐటెం తీసుకోవాలని అనుకున్నానండి. చాలా చూశాను, రాగి చెంబు, ఇత్తడి చెంబు ఇట్లా చాలా చూశాను అనమాట. ఇంక నాకు రామ పరివార్ చాలా బాగా నచ్చిందండి. ఇత్తడి విగ్రహం అనమాట. చాలా వెయిట్ ఉంది, బాగుంది. మనకి ఈ అయోధ్యలో ఇత్తడి సామాన్లు కూడా బాగున్నాయండి. చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. దీపపు కుందులు, ఇత్తడి రాగి చెంబులు, ఇంకా దేవుని దగ్గర పెట్టుకునే ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకైతే ఈ సీతారాముల విగ్రహాలు చాలా బాగా నచ్చాయండి. నా దగ్గర కూడా లేదనమాట పూజ దగ్గర పెట్టుకోవడానికి. సో అందుకని ఇదైతే తీసుకున్నాను. నాకు ఎప్పటికీ ఒక గుర్తులాగా ఉంటుంది కదండి, ayodhya వెళ్ళినప్పుడు తీసుకున్నాము అనే గుర్తుగా ఉండాలి అని ప్రత్యేకించి ఈ విగ్రహాన్ని అయితే తీసుకున్నాను. ఇది ఇంకా అయోధ్యలో మనకి అడుగడుగున రాముని విగ్రహాలు, ఈ రాముని ప్రతిమలు, ఫొటోసు, బాలరాముని విగ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ దొరుకుతాయి.
సో ఇదన్నమాట అయోధ్యలో మేము చేసిన shopping అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.